ఉప్పల శ్రీనివాస్ గుప్తా జన్మదినం సందర్భంగా నిర్వహించిన మెగా రక్తదాన శిబిరం విజయవంతం. 83 యూనిట్ల రక్త సేకరణ. కామారెడ్డి జిల్లా కేంద్రంలో కర్షక్ బిఎడ్ కళాశాలలో సమాజ సేవకులు, ఐవీఎఫ్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా జన్మదినం సందర్భంగా తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం నిర్వహించిన మెగా రక్త శిబిరం విజయవంతమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జైళ్ల శాఖ హైదరాబాద్ రేంజ్ డీఐజీ డాక్టర్ దుద్దెల శ్రీనివాస్ మాట్లాడుతూ తలసేమియా చిన్నారుల కోసం 82 మంది రక్తదాతలు రక్తదానానికి ముందుకు వచ్చి రక్తదానం చేయడం అభినందనీయమని, కామారెడ్డి రక్తదాతల సమూహం సంవత్సర కాలంలోనే 2306 యూనిట్ల రక్తాన్ని సేకరించి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో చోటు దక్కించుకోవడం అభినందనీయమన్నారు. 2007 నుండి 20,000 యూనిట్ల రక్తాన్ని సేకరించడమే కాకుండా యువతలో రక్తదాన ఆవశ్యకతను తెలియజేస్తూ సమాజాన్ని చైతన్యవంతం చేస్తున్న కామారెడ్డి రక్తదాతల సమూహ సభ్యులందరినీ అభినందించడం జరిగింది. రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేసేందుకు డాక్టర్ బాలు, చింతల లక్ష్మీపతిలకు తలసేమియా సికిల్ సెల్ సొసైటీ అవార్డులను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో doctor Balu, doctor Vedaprakash, doctor Putla Anil Kumar, Jameel, Haimad, Erram Chandrasekhar, Venkataramana, Kiran, Srikanth Reddy, Ranga Kishan, RK విద్యా సంస్థల సీఈఓ జైపాల్ రెడ్డి, నవీన్, నరేందర్, రాజాగౌడ్, సాయిలు తదితరులు పాల్గొనడం జరిగింది.
మరి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి హైదరాబాద్ రేంజ్ డిఐజీ, మరి ఎవరో కాదు, మన కామారెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తి, బీబీపేటకు సంబంధించిన వ్యక్తి, సదాశివనగర్లో వెటర్నరీ డాక్టర్ గా విధులు నిర్వహించినటువంటి డాక్టర్ దుద్దెల శ్రీనివాస్ గారు ఇక్కడికి రావడం జరిగింది. మరి వాళ్ళందరి గురించి, వారి గురించి చిన్న పరిచయం చేస్తాను. మరి 2012 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు గ్రూప్ 1 మరి ఆఫీసర్గా డిఎస్పీగా మరి ప్రస్థానాన్ని ప్రారంభించి ఈరోజు హైదరాబాద్ రేంజ్ డిఐజీగా చేశారు. డాక్టర్గా, వెటర్నరీ డాక్టర్గా కూడా విధులు నిర్వహించడం జరిగింది. ఎందుకంటే సార్, ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నేను ఇంతకుముందే అన్నాను, మాకు ఒక ముఖ్య అతిథి కావాలంటే వాళ్ళ సమయం ఇవ్వడం మాకు చాలా కష్టంగా అనిపించేది, వాళ్ళకి ఇబ్బంది అనిపించేది, మాకు ఆ ఇంటి మాసి కూడా ఆ వ్యక్తులతో ఉండకపోయేది, చాలా ఇబ్బంది అనిపించేది. ఈరోజు మీరు డిఐజీగా రావడం అని అంటే మాకు రెగ్యులర్ గా ఒక చీఫ్ గెస్ట్ గా మీరు మాకు దొరకడం అనేటువంటి జరిగింది సార్. ఎందుకంటే ఒకరు ఇన్స్పిరేషన్ గా ముందుంటేనే మరి నెక్స్ట్ రక్తదాతలు వస్తారు. మీరు నమ్మినా నమ్మకున్నా ఈ 3 డేస్ లో మీరు వస్తున్నారని చెప్తే మీతోని అప్రిసియేషన్ సర్టిఫికేట్ తీసుకోవడానికి ఈరోజు చాలా మంది వచ్చారు. అది వాస్తవము. అది మీ యొక్క కష్టపడ్డటువంటి ఉద్యోగానికి, మీ యొక్క స్థాయికి అది నిదర్శనంగా కనబడుతుంది. మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు విషయాలు సార్ తెలియజేస్తారు.
కామారెడ్డి కర్షక్ బీఎడ్ కళాశాలలో మరి గౌరవనీయులు సమాజ సేవకులు అనునిత్యం పేదవారికి ఎక్కడ ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బందులను తొలగించడం కోసం ఈరోజు సమాజంలో చాలామంది దగ్గర డబ్బు ఉంటుంది, కానీ ఆ డబ్బును ఆపదలో ఉన్న వారికి సేవలు ఇచ్చేటువంటి మంచి మనస్సు కొందరికి మాత్రమే ఉంటుంది. అలాంటి అతి కొద్ది మంది వ్యక్తుల్లో మరి శ్రీ గౌరవనీయులు ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారు ఒకరు. ఎందుకంటే ఈరోజు ఆడపిల్లల పెళ్లిళ్ళు మరి ఆగిపోకూడదు, మరి ఆడపిల్లల పెళ్లిళ్ళు తల్లిదండ్రులకు భారం కాకూడదనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ కులమైనా సరే కులంతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా మరి 8,000 మంది ఆడపిల్లల పెళ్లిళ్ళ కోసం పుస్తమట్టలు అందజేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి మరి ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారి జన్మదినం సందర్భంగా ఇది మూడో సంవత్సరము మరి కంటిన్యూగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాము. మరి రక్తదాన శిబిరానికి మరి హైదరాబాద్ రేంజ్ డిఐజీ మరి డాక్టర్ దుద్దెల శ్రీనివాస్ గారు కూడా రావడం జరిగింది. వారు రక్తదాతలందరినీ కూడా అభినందించడం జరిగింది. ఈరోజు కామారెడ్డి రక్తదాతలు అంటే తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శంగా నిలిచారు. మరి ఎప్పుడు ఎక్కడ ఎవరికి రక్తం అవసరం ఉన్నా ఎల్లవేళలా అయినా సరే రక్తం అందించడానికి ముందుకు రావడం జరిగింది. అలాంటి రక్తదాతలకు ఈరోజు కామారెడ్డిలో కొదవలేదు. ఈరోజు కామారెడ్డి దేనికి ఆదర్శం అని అంటే ఈరోజు భారతదేశంలో చెప్పొచ్చు, ఈరోజు భారతదేశంలోనే ఆదర్శంగా రక్తదానంలో అది కామారెడ్డి నిలిచిందనే దాంట్లో సందేహం లేదు. మరి ఈరోజు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా మరి 2306 యూనిట్ల రక్తాన్ని ఒక సంవత్సర కాలంలోనే అందజేసి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా చోటు దక్కించుకుంటున్నటువంటి ఏకైక ఆర్గనైజేషన్ భారతదేశంలో అది కామారెడ్డి బ్లడ్ డోనర్స్ ఆర్గనైజేషన్ అనేది ఈరోజు గర్వంగా చెప్పవచ్చు. మరి ఈరోజు వేసవి కాలం, ఈరోజు చాలామంది ఎవరికైనా ఇబ్బంది అయితే నాకేం అవసరం లే, మా ఇంట్లో వాళ్ళైతే బాగున్నారు, మా ఇంట్లో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదని అనుకుంటారు. మరి సమాజంలో తలసేమియా వ్యాధి ఉంది, చిన్నారులు ఉన్నారు, మరి వాళ్ళకు ప్రతి 15 నుండి 20 రోజులకు రక్తం కావాలి. మరి ఆ రక్తం ఇవ్వాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? మరి మనకు ఎలాంటి ఇబ్బంది లేదు, భగవంతుడు అయితే మనకు మంచి ఆరోగ్యం ఇచ్చారు, మన కుటుంబంలో ఎవరికి ఏమి ఇబ్బందులు ఇవ్వలేరు. మరి మనం మంచిగా ఉన్నాం కాబట్టి మనం ఆపదలో ఉన్న వారికి సహాయం చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ఈ రోజు ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో మరి పెద్ద ఎత్తున రక్తదానానికి యువత ముందుకు వచ్చి రక్తదానం చేశారు. ఈ రక్తదానం చేసిన రక్తదాతలందరికీ కూడా ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరిన్ని రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి భారతదేశాన్ని రక్త కొరత లేనటువంటి సమాజంగా తీర్చిదిద్దాలనేటువంటి ఒక మంచి ఆశయంతో సమాజానికి సేవా దృక్పథాన్ని అందించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు కామారెడ్డి బ్లడ్ డోనర్స్ ఆర్గనైజేషన్ పనిచేస్తూ ఉంది. దానికి మంచి ఉదాహరణ ఈరోజు ఒక 70 మంది రక్తదానం చేసి అందులో 30 మంది మొట్టమొదటిసారిగా రక్తదానం చేశారు. అంటే ఎంత సామాజిక బాధ్యతను పెంపొందిస్తుంది, సమాజం పట్ల ఎంత సేవా తత్పరతను ఈరోజు కామారెడ్డి బ్లడ్ డోనర్ ఆర్గనైజేషన్ పెంపొందిస్తుంది. సేవ చేయడమే మానవ జీవితానికి ఆదర్శం అనేటువంటి ఒక మంచి సిద్ధాంతంతో ఈరోజు ముందుకు వెళ్తుంది. కాబట్టి ఈ 17 సంవత్సరాలు, ఇది ఈరోజు స్టార్ట్ అయినటువంటి ఆర్గనైజేషన్ కాదు, 2007లో మనం స్టార్ట్ చేసాం. ఈరోజు ఎన్నో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వచ్చినాయి. ఈరోజు ఆ రోజు నుంచి ఈ రోజు నిరంతరంగా చేస్తున్నటువంటి కృషి వల్ల ఈరోజు వేలాది మంది రక్తదాతలను ఈ తెలంగాణ రాష్ట్రానికి, భారతదేశానికి అందించడం అనేటువంటి జరిగింది. కాబట్టి భవిష్యత్తులో రక్తదానానికి కామారెడ్డి రక్తదాతలు ముందుకు రావాలని ఈ కార్యక్రమాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని తెలియజేస్తున్నాము. సహకరించిన వారందరికీ పేరు పేరున కృతజ్ఞత. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కర్షక్ బీఎడ్ కళాశాలలో మరి గౌరవనీయ సమాజ